బాగీని రాథోడ్ రణ్వీర్ని సార్ ఎందుకు ఆఫీస్కి పిలిచారో తెలుసా మిస్సమ్మ నీకు అని అంటూ ఉండగా తెలుసు అంటుంది మిస్సమ్మ. ఎందుకు అని రణ్వీర్ అడుగుతుండగా అందుకే అంటుంది మిస్సమ్మ. ఎందుకంటే అందుకే అంటావు, ప్లీజ్ చెప్పవా అని బ్రతిమిలాడుతూ ఉండగా బాగి తన ప్లాన్ మొత్తం వివరిస్తూ ఉంటుంది. ఓహో ఇంత ప్లాన్ జరిగిందా అని అవాక్కవుతాడు రాథోడ్. ఇక చిత్ర మను దగ్గరికి వెళ్ళి ఏంటి ఏం మాట్లాడకుండా వచ్చేసావేంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, బాగి మాట్లాడింది ఆరుతోనేనా అని చిత్ర నిలదీస్తుండగా అంత క్లియర్గా తెలుస్తుంది కదా బాగి మాట్లాడింది ఆరుతోనేనని, మళ్ళీ నన్నెందుకు విసిగిస్తున్నావు అని మను కసురుకుంటుంది. దాంతో చిత్ర కోపంగా చూస్తుండగా ఏం చేసినా ఆరు ఆత్మ ఇంటిని వదిలి పోవట్లేదు. పైగా ఆ బాగి అమర్ ఇద్దరూ కలిసి ఏదో పెద్ద ప్లానే వేసినట్టున్నారు. నాకు అసలు ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏ ఉపద్రవం ముంచుకురానుందో తెలియట్లేదు అని అంటూ ఉండగా అవునా అమర్ బాగి ఏం ప్లాన్ వేశారు నీకు తెలుసా అని అడుగుతుండగా లేదు, నిన్న రాత్రి చాలాసేపు వాళ్ళు మాట్లాడుకున్నారు, నేను చూడడంతో వాళ్ళు మాట్లాడడం ఆపేశారా, అప్పటికే మాటలు ఆగిపోయాయా, నాకు అర్థం కావలేదు అని మను అంటుండగా అంటే నిన్ను వాళ్ళు చూసేశారా అని చిత్ర అడుగుతూ ఉంటుంది. లేదు చూడలేదు అంటుంది మను. ఆ ప్లాన్ ఏంటి, ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది, అయినా నా గుచ్చి కాదులే నీ గుచ్చి కావచ్చు అని చిత్ర అంటుండగా అంత లేదు, నీకు కానీ నాకు కానీ రణ్వీర్కి కానీ ఎవరికైనా ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎవరికి ఎఫెక్ట్ అయ్యేది ఇప్పుడు తెలియదు కదా అని మను అంటూ ఉంటుంది. భయపెడుతున్నావా అని చిత్ర అంటూ ఉండగా లేదు నేను హెచ్చరిస్తున్నానంతే, అయినా నువ్వు గ్రాటిట్యూడ్ చూపించాల్సిన చోట కూడా యాటిట్యూడ్ చూపిస్తున్నావు, ఎవరికి ఎఫెక్ట్ అయినా అందరం మునిగిపోతాం అంటుంటుంది మను. అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ కాలర్ ఐడి చూసి పాపి చిరాయివు అన్నట్టు ఇదిగో వీడు కాల్ చేస్తున్నాడు చూడు అని అంటూ చెప్పు అని కాల్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటుంది మను. అక్కడ ఏం జరుగుతుంది అని రణ్వీర్ అడుగుతుండగా ఇక్కడ ఏదో జరుగుతుందని నీకెలా తెలుసు అని మను అడుగుతుండగా రాథోడ్ నాకు కాల్ చేసి అమర్ నన్ను ఆఫీస్కి రమ్మన్నాడు అని చెప్పాడు, ఎందుకో నీకు తెలుసా అని అడుగుతుంటాడు రణ్వీర్. నాకు తెలీదు కానీ ఏదో తేడాగా ఉందని మాత్రం అనిపిస్తుంది అంటుంటుంది మను. అక్కడే ఉన్నావు కదా ఆ మాత్రం తెలుసుకోలేవా అని రణ్వీర్ మనుని అంటూ ఉండగా వాళ్ళు చేసేవి అన్నీ నాకు చెప్పి చేస్తారనుకుంటున్నావా అని మను కూడా అంటూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళు తెలుస్తుంది కదా అని మను అనగానే అలాగే అంటూ కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఏంటట అనగానే రణ్వీర్ని అమర్ ఆఫీస్కి రమ్మన్నాడట అని చెప్తుంటుంది మను. ఎందుకంటావు అంటుండగా నాకు తెలీదు, ఆఫీస్కి వెళ్తేనే తెలుస్తుంది అని మను అంటూ ఉంటుంది. ఇక రాథోడ్ కార్ తుడుస్తుండగా అప్పుడే అంజు స్టైల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. నాకు కాస్త బ్రేక్ కావాలి, నాకు అలా అలా బయట తిరగాలనిపిస్తుంది. ముందు ఎలక్షన్స్, ఆ తర్వాత వినాయక చవితి పండగ, అంతా గజిబిజిగా ఉంది, బయటికి వెళ్ళాలి అంటూ ఉండగా నేను మిస్ అమ్మ వెళ్తున్నాం అని అంటుంటాడు రాథోడ్. ఎలా విమానంలో వెళ్తున్నారా అని అంజు వెటకారంగా అడుగుతూ ఉండగా లేదు లేదు ఇదే కారులో వెళ్తున్నాం అని అంటుంటాడు రాథోడ్. నేను ఇదే కారులో వస్తానని చెప్తున్నాను కదా అని కారు ఎక్కి కూర్చుంటుంది అంజు. అంజుని చూసి మురిసిపోతూ ఉంటుంది ఆరు. ఇక బాగి వచ్చి కార్ డోర్ తీయగానే అంజుని చూసి బాగి షాక్ అవుతుంది. అంజు నువ్వేంటి కారులో అని అంటుండగా నేనదే చెప్పాను కానీ బయటకు వస్తుందంట అని అంటూ ఉంటాడు రాథోడ్. మేమిద్దరం వేరే పని మీద వెళ్తున్నాం అంజు, నువ్వు ఇంట్లో ఉండి ఆడుకోవచ్చు కదా అని బాగి అడుగుతుండగా ఇంట్లో బోరుగా ఉంది మిస్ అమ్మ అంటూ ఉంటుంది అంజు. మాతో వస్తే అంతకన్నా బోర్గా ఉంటుంది అని అంటూ ఉంటుంది బాగి. పర్లేదు నేను వస్తాను అంటుంది అంజు. వద్దని చెప్తే వినట్లేదు మిస్సమ్మ అంటుంటాడు రాథోడ్. పర్లేదులే, డూప్లికేట్ని తీసుకురావడానికి ఒరిజినల్ పాప హెల్ప్ చేస్తుందన్నమాట, పద అంటూ ఎక్కి కూర్చుంటుంది. ఇక రాథోడ్ కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. చిత్ర మను అప్పుడే బయటికి వస్తారు. వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు, పద మనం ఫాలో అవుదాం అని అంటూ ఉంటుంది చిత్ర. అయినా అది నీకెందుకు, నీకేమైనా ఎఫెక్ట్ అవుతుందని నువ్వు ఆలోచిస్తున్నావా అని మను అంటూ ఉండగా నువ్వే చెప్పావు కదా అందరం కలిసి ఉండాలని, ఎవరికైనా ఎఫెక్ట్ అవ్వచ్చు కదా, మనం మాట్లాడుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది పద అని అంటూ ఉంటుంది చిత్ర. మను చిత్రాన్ని అనుమానంగా చూస్తూనే కార్ స్టార్ట్ చేస్తుంది. నేను ఇప్పుడు బాగీకి ఎలా విషయం చెప్పాలి అని అనుకొని వీళ్ళ కారులో వెళ్తే సరిపోతుంది కదా అని అనుకొని ఆరు కూడా చిత్ర మను కారెక్కుతుంది. ఇక మరోవైపు రణ్వీర్ అమర్ ఆఫీస్కి రాగా ఒక సోల్జర్ రణ్వీర్ని ఏమైనా తీసుకుంటావా అని అడుగుతుండగా వద్దు అంటుంటాడు రణ్వీర్. ఏదైనా తీసుకో రణ్వీర్ అని అంటుంటాడు అమర్. అమర్ రాగానే లేచి నిలబడపోతూ ఉండగా కూర్చో కూర్చో అని సైగ చేసి కూర్చుంటాడు అమర్ కూడా రణ్వీర్ ఎదురుగా. ఏంటి విశేషాలు, సర్చింగ్ ఎక్కడి దాకా వచ్చింది, నీ పని ఎంతవరకు కంప్లీట్ అయింది అని అమర్ రణ్వీర్తో డబల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉండగా ఏంటి, ఏం సర్చింగ్, ఏంటి పనేంటి అని రణ్వీర్ అయోమయంగా అడుగుతుండగా అదే అదే నా పాప కావాలి అని అప్పుడు మా ఇంటికి వచ్చి గోల చేసావు కదా, మళ్ళీ రాలేదు అని అంటూ నువ్వే సొంతంగా వెతుకుతున్నావేమో అని అమర్ అంటూ ఉండగా ఒక్కసారిగా అంజుపై అమర్పై అటాక్ చేసినవన్నీ గుర్తు తెచ్చుకుంటుంటాడు రణ్వీర్. దాంతో భయంతో వణికిపోతూ ఉంటాడు. ఏమైంది, సొంతంగా వెతుకుతున్నావా అని మళ్ళీ అడుగుతుంటాడు అమర్. నలుగురు ఐదుగురిని పెట్టి వెతికిస్తున్నాను కానీ ఏ ఇన్ఫర్మేషన్ లేదు అని రణ్వీర్ అంటుంటాడు. అవునా? అవును రణ్వీర్, నీకు అతీత శక్తులు, మాయలు, మంత్రాలపైన నమ్మకం ఉందా అని అడుగుతుంటాడు అమర్. దాంతో రణ్వీర్ షాక్ అయి ఒక్కసారితో చెంబాతో చేసిన పనులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. భయంతో వణికిపోతూ ఉంటాడు రణ్వీర్. ఏంటి రణ్వీర్ మాట్లాడట్లేదు? బ్లాక్ మ్యాజిక్ అవి నీకు తెలుసా, నువ్వు నమ్ముతావా అని మళ్ళీ అడుగుతుంటాడు అమర్. దాంతో రణ్వీర్ లేదు లేదు నేను నమ్మలేదు ఇంతవరకే, నాకు అవసరం రాలేదు అని అంటుంటాడు రణ్వీర్. అవునా అని అంటూనే ఒక్కసారిగా నీ పాప దొరికేసింది రణ్వీర్ అని చెప్పేస్తాడు. దాంతో షాక్ అయి నిజంగానా అమర్ అని అంటూ ఉంటాడు రణ్వీర్. అవును నిజంగానే నీ పాప దొరికింది అని అంటూ ఉంటాడు అమర్. అవునా, ఎక్కడుంది, నేను మాట్లాడొచ్చా, ఇక్కడే ఉందా అని అంటూ అటు ఇటు చూస్తుండగా లేదు లేదు వేరే సిటీలో ఉంది, ఇక్కడికి రావడానికి వన్ డే టైం పడుతుంది అని అమర్ అంటుంటాడు. అవునా, నిజంగా నా పాపేనా, అబద్ధం చెప్పట్లేదు కదా అని రణ్వీర్ అడుగుతుండగా లేదు లేదు నీ పాపే, వచ్చాక నువ్వు చూస్తావు కదా అని అమర్ యాటిట్యూడ్గా చాలా కూల్గా మాట్లాడుతూ ఉండగా రణ్వీర్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా టెన్షన్లోకి నెట్టేయడానికి అమర్ అవును నీ పాప దొరికిందని మీ మిస్సెస్కి కాల్ చేసి చెప్పవా అంటుండగా చెప్తాను అని అంటూ పాకెట్ నుండి మొబైల్ బయటికి తీస్తాడు రణ్వీర్. ఒక్కసారిగా డయల్ చేయబోతూ ఆగి అమర్ వైపు చూస్తుండగా నిప్పులు చెరిగే కళ్ళతో అమర్ కూడా రణ్వీర్ వైపు చూస్తాడు. సో నీ వైఫ్ ఎక్కడుందో నీకు తెలుసు కదా రణ్వీర్ అని అంటుంటాడు అమర్. లేదు లేదు అమర్, పాప దొరికింది అని నువ్వు చెప్పినాక హ్యాపీనెస్లో నేనేం చేస్తున్నానో నాకు అర్థం కాలేదు, మొబైల్ పాకెట్ నుంచి ఎందుకు తీసానో కూడా అర్థం కాలేదు అని అంటుంటాడు రణ్వీర్. అవునా, నీ మిస్సెస్ ఎక్కడుందో నీకు తెలియదంటావు అంతేనా అని ర అమర్ అడుగుతుండగా అంతే, నిజంగా అంతే అని రణ్వీర్ అంటుండగా సరే రేపు పాప వచ్చాక నీకు నాకు క్లారిటీ వస్తుంది అని అమర్ అంటూ ఉండగా ఏంటా క్లారిటీ అని రణ్వీర్ భయంగా అడుగుతుండగా లేదు లేదు నువ్వు పాపను తీసుకొని కోల్కతా వెళ్ళిపోతావు కదా, ఆ తర్వాత నా పని నేను మొదలు పెడతా అని అమర్ అంటుంటాడు. ఇక వెళ్ళొచ్చు అని అమర్ అనగానే భయపడుతూనే వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇక ఎక్కడి దాకా వెళ్తున్నారు వీళ్ళు అని చిత్ర మనుని అడుగుతుండగా కాసేపట్లో తెలిసిపోతుందిలే అంటుంది మను. వెనకాలకి తిరిగి చూస్తూ ఉంటుంది చిత్ర. ఆరు నేను కనిపించను కదా, ఏం చూస్తుంది ఇది అని అనుకునే లోపే అవును మను, ఇప్పుడు బాగి ఎక్కడికి వెళ్ళినా ఆరు ఫాలో అవుతుంది కదా అని అంటుండగా అవును అంటుంది మను. అదే కార్లో ఉంటుందంటావా అని చిత్ర అడుగుతుండగా ఉండొచ్చు అంటుంది మను. అదే కార్లో ఉంటే బాగీకి కనిపిస్తుంది కదా, రాథోడికి నిజం తెలిసిపోతుంది కదా, అదే కార్లో ఉండే ఛాన్స్ ఉంది అంటావా అని చిత్ర అడుగుతుండగా అవును కరెక్టే, రాథోడికి తెలిసిపోతుంది కదా, ఏమో మరి అని మను అంటుండగా మళ్ళీ వెనక్కి తిరిగి చూసి ఆ కార్లో లేకపోతే ఈ కార్లో ఉందేమో అని అంటూ ఉంటుంది చిత్ర. ఈ కార్లోనా, ఈ కార్లో ఎందుకుంటుంది అని మను అడుగుతుండగా ఫాలో అవ్వాలి కదా అందుకే అని అంటూ ఉంటుంది చిత్ర. అయినా బాగి ఎక్కడికి వెళ్తుందో ఆరుకి ఎలా తెలుసు అని మను అడుగుతుండగా ఆత్మ కదా అన్నీ తెలిసిపోతాయేమో. ఇప్పుడు ఆరు తన శక్తులను ఉపయోగించి మన కార్ని డ్యామేజ్ చేసేస్తే, టైర్ పంచర్ అవ్వడమో పెట్రోల్ అయిపోవడమో ఏదో ఒకటి చేసేస్తే అని అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు మను చి పాపిష్టినోరు ఆపవే అని అంటూ ఉంటుంది. లేదు, తన శక్తులని అలా దుర్వినియోగం చెయ్యదు అని మను అంటూ ఉండగా ఆరు దేవుణ్ణి ప్రార్థించి ఈ ఒక్కసారి స్వామి అని వేడుకొని టైర్ పంచర్ అనగానే పంచర్ అయిపోతుంది. నీ పాపిష్టి నోరు చూసావా, అలాగే ఆగిపోయింది, పద స్టెప్ని మారుద్దాం అని అంటూ ఆరు కార్లోనే వదిలిపెట్టి మను చిత్ర కిందికి దిగుతారు. మరోవైపు అనాథాశ్రమానికి వెళ్తూ ఉంటారు బాగి అంజు. ఇక అక్కడి నుండి పాపని తీసుకొస్తారా? సరస్వతి మేడం are ఆరు మరణ రహస్యాన్ని బాగీకి చెప్తుందా? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.